మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని ఆధ్యాత్మిక శోభతో మైపాడు సముద్ర తీరం పరవశిస్తోంది. తెల్లవారుజామున మూడు గంటల నుంచే హరహర మహాదేవ శంభో శంకర అన్న శివనామస్మరణతో సాగర తీరం మారుమ్రోగుతోంది. నెల్లూరు జిల్లా నలుమూలల నుంచే కాకుండా పక్క జిల్లాల నుండి కూడా భక్తులు వేల సంఖ్యలో తరలివచ్చి పవిత్ర సాగర స్నానాలు ఆచరించి తమ ఆరాధ్య దైవం పరమశివుడిని దర్శించుకుంటున్నారు. ఇంతటి భారీ ఎత్తున పోటెత్తిన భక్తజన సందోహాన్ని దృష్టిలో ఉంచుకుని ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఇందుకూరుపేట పోలీస్ యంత్రాంగం అత్యంత కట్టుదిట్టమైన గట్టి బందోబస్తును ఏర్పాటు చేసింది. తీరం వెంబడి నిరంతరం గస్తీ నిర్వహిస్తూ భక్తులు సముద్రం లోతుకు వెళ్లకుండా హెచ్చరికలు జారీ చేస్తూ గజ ఈతగాళ్లను సిద్ధంగా ఉంచి రక్షణ కవచంలో పోలీసులు నిలబడ్డారు. వాహనాల రద్దీతో రహదారులు కిక్కిరిసిపోకుండా ట్రాఫిక్ క్రమబద్ధీకరణ పనుల్లోనూ జనసమూహాన్ని నియంత్రించడంలోనూ పోలీసులు ప్రతిక్షణం అప్రమత్తంగా వ్యవహరిస్తూ భక్తులందరికీ ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఈ పవిత్ర పర్వదినాన్ని అత్యంత ప్రశాంతంగా, భద్రంగా నిర్వహించడంలో కీలక పాత్ర పోషిస్తున్నారు.
Please subscribe S S News A P.